సంఖ్యలు కూడా తీర్చిన వాడు ఏం పెట్టి ఆపుతారు ఇక వాడు మనకి లేడని అని తీసేసుకున్నారు ఒకప్పుడు బాగా బతికినోడే ఒకప్పుడు బాగానే జీవించినోడు మరి ఎందుకు అలాగ అయిపోయాడు ఈరోజు కొంతమంది త్రాగుబోతు జీవితంలోకి వెళ్ళిన వాళ్ళని కూడా కుటుంబం అంతే తీసుకుంటుంది ఒకప్పుడు బాగానే తెచ్చాడు కానీ ఇప్పుడు ఆ త్రాగుడికి అలవాటు పడి తెచ్చాడుగా అయిపోయాడు ఇంక వాడు లేడు మనకి వాడు తెచ్చినట్టే అని తీసేసుకుంటారు కానీ ఆ త్రాగుడు బంధకాల్లో ఉన్నవాడికి కూడా వేదన కలిగింది నేను ఒకప్పుడు ఇంత బాగా బతికాను ఇంత విలువగా ఉన్నాను ఇంత గొప్పగా ఉన్నాను నా కుటుంబంలో గొప్పగా ఉన్నాను సమాజంలో గొప్పగా ఉన్నాను తల ఎత్తుకొని తిరిగాను ఈరోజు ఇలా ఇలా అవమానకరమైన బతుకు నేను ఎందుకు బతకలను ఆడు కూడా కూర్చొని నేర్చుకుంటాడు కానీ సాయంత్రానికి ఆ దురాత్మలు వాడిని ఆవరించినప్పుడు తట్టుకోలేకపోయి మళ్ళీ ఆ మద్యాన్ని సేవించి మళ్ళీ విలవిల విలవేలలాడిపోతూ ఉంటాడు దాని నుంచి బయటపడాలని వాళ్ళకు కూడా ఉంటుంది చాలామంది చెప్తా ఉంటారు సలహాలు చెప్తారు రై తాగితే డబ్బులు నష్టపోతావు ఒళ్ళు పచ్చడి మురికి మురి కాలువలో పడతావు నీ భార్య లెక్క చేయదు పిల్లలు లెక్క చేయరు ఇల్లు వాళ్ళు లెక్క చేయరు ఊళ్ళో వాళ్ళు లెక్క చేయరు ఏదో బతుకైతే ఎదో గతి బతుకైతే డబ్బులు పాలవుతావు ఇవన్నీ వాడికూడదు కూడా తెలుసు దానికోసం స్పెషల్ లెక్చర్లు ఏమి అవసరం అవన్నీ వాడికూడదు కూడా తెలుసు వాటి కావాల్సింది ఏంటంటే అరే బాబు ఏం జరిగింది తాగితే ఎవరు పాడైది కిడ్నీలు పాడవుతాయి సస్తానని తెలుసు భార్య లెక్క చేయదని తెలుసు పిల్లలు లెక్క చేయాలని తెలుసు మొత్తం ఇల్లు చెడిపోయిందని తెలుసు అన్ని జరుగుతాయని తెలుసు నాకు కావాల్సింది ఏంటంటే నేను దీనికి బందీని అయిపోయాను విడుదల పొందే మార్గం ఏదో చెప్పండి రా నాకు అది చెప్పండి రా ఎట్లా బయటపడతానో చెప్పండి రా నన్ను విడిపించే దారి ఏదో చెప్పండి రా అని ఆక్రోషిస్తూ ఉంటాడు ఆక్రందిస్తూ ఉంటాడు ఈరోజు అలాంటి వ్యక్తులు కూడా ఇక్కడ ఉన్నట్టయితే వారి కూడా ఈ శుభవార్త తాగుతున్న నిన్ను అందరూ నిందిస్తూ తిడుతూ గందరగోళంగా మాట్లాడుతున్నారేమైతే నీకు నేను చెప్తున్న శుభవార్త ఏంటంటే ఇదిగో నిన్ను విడిపించడానికి నా ప్రభువు ఉన్నాడు విడుదల కోరావు కదా విడుదల కోరావు కదా విడదలాడుతున్నావు కదా ఏ పాపంలో బందీ అయ్యావో ఏ బంధకాల్లో కూర్చుండిపోయావో ఏ సంఖ్యల చేత కట్టబడి దురాత్మల చేత కొట్టబడి చితికి చిద్రమైపోయావో కన్నీళ్ళు అన్నపానాలుగా బ్రతుకుతూ శాపాన్ని అనుభవిస్తున్నావో నీ దుఃఖాన్ని నీ వేదనని నీ గుండెల్లో ఉన్న ఆరాటాన్ని మారాలి నిలబడాలి అన్న నీ తపనని నా దేవుడు చూస్తున్నాడు అందుకే ఈరోజు ఈ కూటమి ఏర్పాటు చేసి నిన్ను తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టాడు నా తమ్ముడా నా సోదరుడా నా సోదరి హ వాడి పరిస్థితి ఎలా ఉందో తెలుసా వాడికి మనసు ఉంది కదండి భార్య బిడ్డలు ఉన్నారు కానీ గుర్తు వస్తాడు కదండి ఆ దురాత్మలు వాడిని పట్టినప్పుడేమో వాడిని వాడే కోసుకుంటున్నాడు కేకలేస్తున్నాడు అరుస్తున్నాడు నేర్చుకుంటున్నాడు గందరగోళం చేస్తున్నాడు కాసేపటి తర్వాత అవి వదిలిపోయినాయి అనుకో అప్పుడు సాఫ్ట్ అయిపోయి కూర్చొని వాడి శరీరం చూసుకొని వాళ్ళంతా గాయాలైపోయి ఆ బాధ తట్టుకోలేక సిగ్గు కదండి పాపం బట్టలేకపోతే ఎవరికైనా మగవాడికైనా వాడు మనిషికైనా ఆవిడ నగ్నత్వాన్ని చూసుకొని వాడు ఏంటి నేను ఇలా ఉన్నాను ఏంటి నా వాళ్ళు ఎక్కడున్నారు నేనేంటి ఎండలో ఉన్నాను ఏంది శ్మశానంలో ఉన్నాను ఏంది ఇక్కడున్నాను ఏంది నేను అయ్యో నా పరిస్థితి ఎందుకు ఇలాగ అయిపోయింది నా భార్య ఎట్లుందో నా పిల్లలు ఎట్లున్నారో అని లేచి ఇంటివైపు నడుస్తాడా నాలుగు అడుగులు మళ్ళీ వచ్చి పట్టేస్తాయి రేపు ఇటు పోతున్నాడ మన ఇల్లు పోతుంద్రాని మళ్ళీ వచ్చి పట్టేస్తే మళ్ళా పాపం కేకలు వేసుకుంటా మళ్ళీ ఒడిని జీల్చుకుంటా అరుచుకుంటా గోల చేసుకుంటా మళ్ళీ వచ్చి అక్కడే తిరుగుతా అక్కడే తిరుగుతా వాడి రోదన అరణ్య రోదన వాడి రోదన అరణ్య రోదన ఆ రోదన తల్లికి బట్టలేదు ఆ రోజున తండ్రికి బట్టలేదు ఎందుకు పట్టలేదు అంటే వాళ్ళు విసిగిపోయారు చచ్చిపోతే పోయాడు రేగ ఎందుకు వాడు వేస్ట్ వాడు ఇంకా వాడు అయిపోయినట్టే అని వదిలేసుకున్నారు వాడి రోదన భార్యకు పట్టదు వాడి రోదన బిడ్డలకు పట్టదు వాడి రోదన తోడబుట్టిన వాళ్ళకు పట్టదు ఎందుకంటే అందరూ వదిలేశారు విసిగి విసిగి వదిలేశారు ఉన్నంత వరకు అట్ట తిరుగుతాడు చచ్చిన తర్వాత చచ్చాడని కబరు వస్తే తీసుకెళ్ళి మట్టి చేద్దాంలే అని వాళ్ళు వదిలేశారు వాడికి ఆ దురాత్మలు పట్టినప్పుడు వెలువెళ్ళతున్నాడా వదిలిపోయినప్పుడు ఏం కూర్చొని నేర్చుకున్నాడు దేవుడా నా తల్లి నన్ను గుర్తు చేసుకునే పరిస్థితిలో లేదు నా తండ్రి నన్ను గుర్తు చేసుకునే పరిస్థితిలో నాకు ఎందుకు ఇలా అవుతుందో నాకు అర్థం కావట్లేదు నేను ఎందుకు ఇలా అయిపోతున్నానో నాకు అర్థం కావట్లేదు నాకేం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు ఎందుకు నా పరిస్థితి ఇలా మారిందో నా ఇల్లు ఎందుకు ఇలా శాపగ్రస్తమైందో నా కుటుంబం ఎందుకు ఇలా పతనమైందో నా బిడ్డలకి నా భార్యకి నా తల్లిదండ్రులకి నా తోడబుట్టి వారికి కాకుండా నేను ఇలా ఎందుకు అయిపోయానో దేవుడా దేవుడు అనాగర్థంగా లేదు ఇక నువ్వు తప్ప నన్ను దర్శించే వాళ్ళు ఆదుకునేవాళ్ళు ఆదరించే వాళ్ళు ఎవరున్నారు నీకు తెలుసా వానికి ఏసు తెలియదు వాడు ఎవరిని వేడుకొని ఉంటాడో తెలుసా వాడు ఎవరికి మొక్కుతున్నాడో ఎవరిని ఆరాధిస్తున్నాడో వాళ్ళందరినీ తలుచుకొని ఉంటాడు వాళ్ళందరికీ మొరపెట్టుకొని మొచ్చుకొని ఉంటాడు కానీ ఎవరు రాలేదు ఎవరు రాలేదు ఎవరు వచ్చారో తెలుసా వానిని ఎవరు సృష్టించారో ఆయన గదిలాడు వాని కోసం ఆయన గదిలాడండి వాని ఆర్తధ్వని ఆయన కింద పడి మరి ఎవరికి తెలుస్తుంది అండి ఆయన ఏడుపు తల్లిదండ్రులకు లేదు ఎవరి కుటుంబ సభ్యుల ఫ్రెండ్స్ ఎవడు పట్టించుకొని అది ఎవరు వినాలో ఆయన విన్నాడు ఆర్తులను అన్నార్తులను దీనులను ఒక కంట కనిపెట్టే ఆ సృష్టికర్త నా ప్రభు అయిన క్రీస్తు ధ్వని తీసుకొని పదండి అన్నాడు ఎక్కడికి బోధకుడా ఎక్కడిని చెప్తాను పదండి సమీపానికి వస్తుంటే ఓహో గిరాసనీళ్ళ దేశమా గదరే నీళ్ళ దేశమా ఓహో వెళ్ళగానే ఆ సముద్ర పూటన ధోని దిగాడు నాలుగు అడుగులు నడిచాడు ఆ సమాధుల్లోంచి వాడు వచ్చాడు వచ్చేసాడు యేసుప్రభు దగ్గరికి వచ్చేసాడు ఎందుకంటే దయాలకు తెలుసు కదా అబ్బో అసలు వాడు వస్తున్నాడుగా అయిపోయింది మనం ఇప్పుడు ఈ సీటు ఖాళీ చేయాలి ఇల్లు ఖాళీ చేయాలి ఎవరు రాకూడదు అనుకున్నామో అతనే వస్తున్నాడు దయాలకు తెలుసు వచ్చేసినాయి అని బాడీలోకి వచ్చేసినాయి వచ్చి ఆయన వాటితో మాట్లాడక మునిపే అయ్యే వచ్చి మాట్లాడుతున్నాయి ఏమని మాట్లాడుతున్నాయో చూడండి సర్వోన్నతుడైన దేవుని కుమారుడా కుమారుడా నాతో నీకేమి నన్ను బాధపరచుకుమని చూడండి అవి అవే ముందు ఒట్టు పెడుతున్నాయి దేవుని పేరట నీకు ఒట్టు పెడుతున్నావు నువ్వు మమ్మల్ని ఏం చేయడానికి వీల్లేదంటున్నాయి అవి లోకాసు వార్తలు ఇంకొంచెం మ్యాటర్ ఉంటుంది మత్తవార్తలు ఇంకొంచెం మ్యాటర్ ఉంటుంది మరో చోట అంటాయి కాలము రాకమును పెంమను బాధించుటకు వచ్చావా నశింపజేయడానికి వచ్చావా గడగడలాడిపోతున్నాయి ఎందుకంటే ఆయన అధికారము కలిగిన వాడు సర్వాధికారి హలో సర్వాధికారి సర్వాధికారులు వచ్చేసాడు అక్కడికి ఇక వాటికి స్థానము లేదు వచ్చి గడగడలాడిపోతున్నాయి అవే మాట్లాడుతున్నాయి లోకాసు వర్తలో రాయబడి ఉంది ఆయన నీ పేరేమి అని అడుగుతాడు అప్పుడు వానిలో చాలా దయ్యములు వచ్చి ఉండను కనుక వాడు చెప్తాడు నా పేరు సేనా ఎందుకనగా అనేక దయ్యములు వాణిలో చొచ్చి ఉండెను కనుక అని రాసుంది ఏముంది అక్కడ నా పేరు ఏమని చెప్పాడు వాడు సేనా రోమా సైన్యంలో సేనా వ్యూహాలు అంటారు సేన అంటే గుంపు సేన అంటే రెండు వేలు సేన అంటే నాలుగు వేలు సేన అంటే ఆరు వేలు వ్యూహపరిచినటువంటి సైనికుల గుంపుని సేనా అంటారు ఆ సేనలో రెండు వేలు తక్కువ ఉండదు కనీసం రెండు వేలు నాలుగు వేలు ఆరు వేలు ఇలా ఉంటాయి యేసు ప్రభుని బంధించడానికి వచ్చినప్పుడు నేను నా తండ్రిని వేడుకుంటే పన్నెండు సేనా వ్యూహముల సైన్యం నా కోసం దూతలను పంపడని నీవు అనుకుంటున్నావా పేతురు బేటో నీ కత్తిని వరలో పెట్టి అంటాడు గుర్తుందా అక్కడ సేనా వ్యూహముల ప్రస్తావన తీసుకొస్తాడు సేన అంటే ఇంచుమించు రెండు వేల కంటే ఎక్కువ మంది గుంపు వాడు ఏమని చెప్పాడు నీ పేరేంటంటే సేన అన్నాడు సేన అన్నాడు కొన్ని కుటుంబాల్లో ఏం జరిగిందో తెలుసా కొన్ని గృహాలలో దురాత్మల దాడి ఎక్కువైనప్పుడు ఎలుకల దాడి ఎట్టు ఉంటుందో దుర్ దయ్యాల దాడి కూడా అంతే ఉంటుంది పెట్టిన వస్తువులు పెట్టిన దగ్గర ఉండవు మైండ్ పొయ్యిద్ది ఎవడుకైనా చెప్పినా వినరో నమ్మరో నిజమండి నేను చెప్పేది కాదు మైండ్ పొయ్యిద్ది ఇక్కడ వస్తు పెట్టామనుకో మరుసటి దాడి ఉండదు అది అది ఇంకో చోటు ఉంటుంది పెట్టిన మనిషికి డౌట్ నేను ఏడబెట్టి ఆడట్టు ఉంది అసలు ఈ స్థలాలు మారుతుంటేనే సగం మెంట్లెక్కిది ఇంట్లో వాళ్ళకి దేవునికి స్తోత్రం కొన్ని గృహాలలో ఈ దురాత్మల ఎఫెక్ట్ ఎక్కువైనప్పుడు కొన్ని గృహాల్లో దుర్గంధం వస్తుంది అది ఒక మంత్ర ప్రయోగం దుర్గంధం భయంకరమైన దుర్వాసన వస్తూ ఉంటుంది ఒక టైంలో వస్తూ ఉంటుంది అది ఇప్పుడు ఇవన్నీ చెప్తే మైండ్కి ఎక్కించుకొని ఇంటికి పోయి వాసనలు చూడవాకండి ఇక కొంతమంది మొదలు పెడతారు ఇక మా ఇంట్లో ఏమన్నా మొత్తం స్మెల్ అని నేను ఆల్రెడీ అనిపించే వాళ్ళ సంగం జీవితాను ఇక కొంతమంది సామాన్లు పెట్టి చూసుకుంటా ఉంటారు ఉందా ఉందా పోయి దేవునికి స్తోత్రం నీ ఇంట్లో ఉండాలి భయపడవాకు నీ నీ ఇంట్లో దేవుడు ఆయన సన్నిధి ఉంటుంది దేవదోతులు ఉంటాడు ఎందుకంటే నువ్వు రక్షించబడ్డ వ్యక్తివి కదా కడగబడ్డ వ్యక్తివి కదా నువ్వు పాపాలు పాపాలకు బాప్ బాపు తీసిపోయింది పరిశుద్ధపరచబడ్డావు కదా నీ ఇంట్లో ఛాన్స్ లేదులే నువ్వే వాసనలు దేవులాడుకోవాల్సిన అవసరం లేదు నువ్వే సామాన్లు దేవులాడుకోవాల్సిన అవసరం లేదు ఆల్రెడీ దేవుని ఎరగని స్థితిలో ఉన్న సంగతి చెప్తున్నాను నేను ఈ బ్యాట్స్మెన్ వస్తూ ఉంటుంది అదొక మంత్రం విద్య అదొక దురాత్మ విద్య కొన్ని కుటుంబాల్లో మీరు గమనించాలి ఎప్పుడు దుస్వప్నాలు పీడకల భయంకరంగా వస్తూ ఉంటాయి కళ్ళు నిత కళ్ళు మూస్తే చాలు తరమ పడుతున్నట్టు దురాత్మల దురాత్మల కళలు అర్థమైందా ఎన్ని దాడి రకరకాల సింటమ్స్ కనపడతా ఉంటాయి గృహాలలో అవి పనిచేసేటప్పుడు ఇవన్నీ నేను చెప్పే విషయాలు ఒకవేళ మీ గృహాలలో మీకు ఆల్రెడీ అనుభవించి ఉంటే పరిష్కారం కూడా చేత టెన్షన్ పడవాకండి దేవునికి స్తోత్రం హలే లూయా వీళ్ళలో సరుకు ఎక్కువైంది అందుకే సంఖ్యలు కూడా తెంచేశాడు వీడు అవన్నీ కలిసి వచ్చి అంటున్నాయి ప్రభు దగ్గర అయ్యా మమ్మల్ని ఖాళీ చేపించడానికి వచ్చా మాకు తెలుసు నీవు మమ్మను వెళ్ళగొట్టిన ఎడల నీవు మమ్మను వెళ్ళగొట్టిన ఎడల పాతాళమునకు వెళ్ళమని మాకు ఆజ్ఞాపించవద్దు అంటే ఆయన ఆజ్ఞాపిస్తే ఎక్కడికి పోతాయి అవి పాతాళానికి పోతే ఎక్క లేదు కానీ వాటిని పాతాళానికి పంపినట్లు ఆజ్ఞాపించే శక్తి ఆయనకుంది అంతేకాదు ఆయనతో పాటు ఆయన రక్తంలో కడగబడిన అధికారం పొందిన నీకు నాకు కూడా పవర్ ఇచ్చాడు దేవుడు అందుకే నీకు కూడా భయపడతాయి అవి నీకు తెలియదు ఆ సంగతి నీకేం దడా ఆయాసం దయ్యం అనగానే షేక్ వచ్చింది ఇంకా వెంటనే షేక్ మస్తానం అవుతావు నువ్వు దేవునికి స్తోత్రం కలిగిను కాక హలేలుయా చాలా మందికి వాళ్ళకు వాళ్ళకున్న అధికారం తెలియదండి అక్కడ దయ్యం నేను అంటే నింప ఏందా మనిషిని ఊపుతుందో అనుకుంటే చంపు అవుతారు ఇటు నువ్వు ఆ మనిషి ఊగితే రెండుసార్లు ఊగిపోయేసుమాలని ఆజ్ఞాపించాలి అది వెళ్ళిపోయి నువ్వు సరిగ్గా విశ్వాసం కలిగి అది ప్రయోగిస్తే జంపు దురాత్మ ఉండదు దేవునికి మహిమ ఉన్నారు ఇక్కడ షేక్ మస్తానమ్మా దేవునికి మహిమ కలుగును నువ్వు కాక ఏమండి భయపడతా ఉంటారు అక్కడ దయ్యాలు వేడుకుంటున్నాయి ప్రభుని ప్రభు మమ్మల్ని వెళ్ళకొట్టి అది ఎక్కడికి వెళ్ళం అదిగో పాతాళమునకు వెళ్ళమని మాకు ఆజ్ఞాపించొద్దు మరి ఎక్కడికి వెళ్ళాలి ఆ పందుల మందులోకి పోవునట్లు మమ్మల్ని ఆజ్ఞాపించమంటాయి రోడ్డు మీద బైక్ వేసుకొని పోతుంటారు కొంతమంది షడన్గా పోయే పోయే గేద అడ్డం వచ్చింది ఇతను ఇతను పడి మొహం బయలుద్ది ఆ కాలోచి అవి ఇరిగిద్ది ఇతను అనుకుంటాడు పనికిమూలు బర్రె పోతున్నట్టు పోయి అడ్డం వచ్చిందిరా బర్రె కాదు బెదర్ బర్రె లోపల ఇంకొకటి పని చేసింది జోగ్ని చెప్పేది అట్లా చచ్చిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఆ ఊరోళ్ళు పందుల మీద బతికే వాళ్ళు ఆ ఊరోళ్ళు ఆ రెండు వేల మంద ఉందంట ఆడ మేసే మంద పందుల మంద ఆ తీరాన ఆ మందలు మేపుతా ఉన్నారంట పందులు కాసేవాళ్ళు ఓ అని ఎప్పుడైతే ఆజ్ఞాపించాడో ఈ మొత్తం అందులో వాటిలోకి వెళ్ళిపోయినాయి ఆ పందుల్లో చూరపడ్డాయి అప్పటిదాకా ప్రశాంతంగా మేసే ఆ పందులు ఒక్కసారిగా ఉలికిపడి పోయి సముద్రంలోనికి వడిగా దూకి చచ్చినయంట పందులు మేపేవాళ్ళు బిత్తరపోయి పోయి దాకా బాగానే మేస్తాయి కదా ఏమైంది వీటికి అవి అంతే తిరుగుతాయి పోయ్యపోయాక అయితే షడనఘట్టడం తిరిగి పొయ్యి పోయాకొక్క అడు పోవాల్సి వచ్చి నీకు బండి కింద పడిద్ది చాలా జరుగుతాయి కుట్ర కుట్ర ప్రాణం తీయడానికి కుట్ర నేను దెబ్బ కొట్టడానికి కుట్ర దేవుని బిడ్డలకు కూడా చెప్తున్నా వీడు వాడబడతాడ్రా వీడు మారతాడు వీడు ప్రయోజకుడు అవుతాడ్రా వీడు దేవుడి చేతిలో ఆయుధం అవుతాడా ఈమె దేవుని చేతిలో ఆయుధం అయిద్దంటే వాడు ముందు నుంచే స్కెచ్లు గేస్తూ ఉంటాడు ఎట్లాగా చేద్దామా వీణని మన దగ్గర లోపాలు ఏమైనా ఉంటే ఆ లోపాలు చూపించి మనల్ని దెబ్బ కొడతాడు వాడు అందుకే వివేచన కలిగి జాగ్రత్తగా మసులుకోవాలి అందరికీ చెప్తున్నా బాగా వింటున్నారు కదా స్తోత్రాలు చెప్పండి గట్టిగా చెప్పండి అప్పటిదాకా ఉన్నాయి ప్రశాంతంగాన్ని అలాగో సముద్రంలో దూకి తెచ్చినాయి తేలిని ఇక వాళ్ళు పరిగెత్తుకుంటూ ఊళ్ళోకి పోయారు మరి వీడి పరిస్థితి ఎలా ఉందంటే అప్పటిదాకా తను తను గాయపరుచుకునేవాడు కేకలు వేసేవాడు అరిసేవాడు గందరగోళం ఉండేవాడు ఒక్క దెబ్బకి సాధు అయిపోయాడు సాధు అయిపోయి ప్రశాంతంగా అయిపోయి అలా కూర్చుండిపోయాయా నేను నగ్నంగా ఉన్నాను నాకు ఏదైనా వస్త్రం ఏంటి అని అడిగే పరిస్థితికి వచ్చాడు వాడు సిగ్గువాడికి తెలిసింది ఒకప్పుడు ఆ ధురాత్మలు వాడిని పీడిస్తున్నప్పుడు వాడి ఒంటి మీద వస్త్రం లేదన్న సిగ్గు వాడికి తెలియలేదు వాడి దేహాన్ని వాడు పాడు చేసుకున్నాడన్న సంగతి వాడికి తెలియలేదు వాడి ఆరోగ్యాన్ని వాడు పాడు చేసుకున్నాడన్న సంగతి వాడికి తెలియలేదు వాడి కుటుంబం శపించబడిన స్థితిలో ఉందని వాడికి తెలియదు ఎప్పుడైతే దేవుడు దర్శించాడో వాడి శరీరంలో ఉండి అధురాత్మలు వెళ్ళిపోయాయో వాడు స్వంతత పొందాడో స్వంతన పొందాడో ప్రశాంత చితుడై తను తాను భద్రం చేసుకోవటం మొదలు పెట్టాడు ఉన్నటువంటి వాళ్ళ జీవితాలు దాదాపు ఇలానే ఉంటాయి తమ సొంత శరీరాన్ని నాశనం చేసుకుంటారు గొడవలో తిరుగుతూ ఉంటారు ఎక్కడ పడతారో ఎక్కడ లెగిస్తారో తెలియదు కుటుంబాలు శాపగ్రస్తంగా అయిపోయిన పరిస్థితి ఎప్పుడైతే నా తండ్రి నీ జీవితంలోకి వస్తాడో విప్లవాత్మైన మార్పు నీలో నువ్వే చూస్తావు నీ సమాజం నీ కుటుంబం కూడా చూసింది దేవునికి స్తోత్రం కలిగింది గాక హలో లూయా